ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు గురు పౌర్ణమి శుభాకాంక్షలండి. మరి ఈరోజు సందేశంలో బాబాగారు మనతో ఏమంటున్నారో విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ త్వరగా మేలుకో తల్లి, నువ్వు నమ్మిన వారే నిన్ను మోసం చేస్తున్నారు, వారితో కొంచెం జాగ్రత్తగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. అసలు బాబాగారి మాటలలోని ఉద్దేశం ఏంటో స్వయంగా బాబాగారి మాటలలోనే విందామండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ నువ్వు నమ్మిన వారే నీతో మంచిగా నటిస్తూ నిన్ను బాధ పెడుతున్నారు, త్వరగా మేలుకో తల్లి, వారి అసలు రూపం ఏంటో తెలుసుకో. మరి బాబా నేను ఎలా బయటపడాలి అని అడుగుతూ ఉన్నావా? దిగులు పడకు, వారిని నువ్వు ఎలా ఎదుర్కోవాలో నేను చెబుతాను, శ్రద్ధగా నీ సాయి చెప్పేది విను. క్షణంలో నీ మనసులో ఉన్న భారమంతా దూరమైపోతుందమ్మా. వెంటనే నీ మనసు కూడా కుదుట పడుతుంది. చూడు తల్లి, వాళ్ళు నిన్ను మోసం చేస్తున్నారంటే అది వాళ్ళ తప్పు కాదు, నీ తప్పే అవుతుంది. వారిని అంత గుడ్డిగా నమ్మడం, మోసపోవడం నీ తప్పే కదా. ఎవరు ఎలాంటి వారో తెలుసుకోవాలి కదా తల్లి. సరేలే, ఇకనైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉండు బిడ్డ. నన్ను నమ్ము. నీకు మోసం చేయాలి అని అనుకునే వారికి వాళ్ళ మోసాన్ని వాళ్ళకే తిప్పి కొడతాను. నీ ఆలోచన నీ జీవితాన్నే మార్చేస్తుందమ్మా. కాబట్టి ఏదైనా సరే ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో. ఎప్పుడూ మంచినే తలుస్తూ ఉండు, నీకు అంతా మంచే జరుగుతుంది.
ప్రేమగా పలకరిస్తే పరాయి వాళ్ళు కూడా నీ వాళ్ళవుతారు. అలా కాకుండా కఠినంగా మాట్లాడావనుకో, నీవారు కూడా పరాయి వారైపోతారు బిడ్డ. అందుకే అందరినీ కూడా ప్రేమగా పలకరించు. పోయేదేముంది తల్లి, ఒక మాటే కదా. నీకొక విషయం చెబుతాను విను. ఒక కప్ప తామర పువ్వు చుట్టూ తిరుగుతూ ఉంటుంది తల్లి. కానీ ఆ తామర పువ్వు అనేది మన కంటికి కనపడని ఆ తీగ సొంతం. దాని చుట్టూ తిరుగుతున్నంత మాత్రాన కప్పకి సొంతమవ్వదుగా. అలానే తల్లి, నువ్వు ఎక్కడ ఉన్నావన్నది ముఖ్యం కాదు, ఏం చేస్తున్నావన్నది ముఖ్యం. కష్టాలను ఎదిరించే దమ్ము, బాధలను భరించే ఓర్పు నీలో ఉంటే నువ్వు తప్పకుండా విజయం సాధించగలవని అర్థం. తెలియక తప్పు చేస్తే అది అమాయకత్వం బిడ్డ. తెలిసి కూడా పదే పదే అదే తప్పు చేస్తే వారు మూర్ఖుల కిందకి వస్తారు. తప్పు చేసి సరిదిద్దుకునేవారే నిజమైన గెలుపుని సాధించగలరు. చేసే తప్పు నుంచి ఒక పాఠాన్ని తప్పకుండా నేర్చుకుంటారమ్మా. ఇది కలియుగం కాదు తల్లి, అవసరయుగం. నువ్వు ఎప్పుడైతే ఎవ్వరినీ ఎదిరించకుండా ఇతరులకు నచ్చినట్లు మాట్లాడతావో అప్పుడు నువ్వు చాలా మంచిదానివవుతావు. అలా కాకుండా నువ్వు వాళ్ళని ఎప్పుడైతే ఎదిరించి నీకు నచ్చినట్లు బ్రతికావో ఆ క్షణమే నిన్ను పొగిడిన వాళ్ళ ముందే నువ్వు చెడ్డదానివైపోతావు. నీలో సముద్రమంత ప్రేమ ఉన్నా కానీ అణువంత అనుమానం ఉంటే ఆ బంధం దూరమైపోతుంది. కాబట్టి అనుమానానికి చోటు ఇవ్వకు తల్లి. కొన్ని పరిచయాలు తామరాకు మీద నీటి బొట్టులా జారిపోతాయి. కొన్ని మాత్రం మనసులో ఒక పువ్వులా విచ్చుకుంటాయి. నేను చెప్పేది నిజమే కదా? డబ్బు ఎంత ఉన్నా కానీ నా అనుకునే వాళ్ళు లేకపోతే ఆ జీవితానికి అర్థం ఉండదు కదా తల్లి. ఇక జాగ్రత్తగా ఉండు. జీవితం అనే దారిలో రాళ్ళుంటాయి, అలానే ముళ్ళు కూడా ఉంటాయమ్మా. అంత మాత్రాన నువ్వు వాటికి భయపడితే నీ జీవితమే ఆగిపోతుంది. ధైర్యంగా ముందుకు వెళ్ళు. పూలదారి నీ సొంతమవుతుంది తల్లి. కేవలం ముళ్ళు రాళ్ల దగ్గరే ఆగిపోతే ఎలా చెప్పు?
భగవంతుడిని నువ్వు ఒక్కటే కోరుకో. కోపం వస్తే నీ కంటిలో నుంచి నీరు రానివ్వమని, ఇంకా నీ నోటి నుంచి ఎలాంటి మాట రానివ్వకు అని. ఎందుకంటే కోపం కన్నీరు రూపంలో పోతుంది, కానీ మాట జారితే అది అలానే ఇతరుల మనసులో నిలిచిపోతుందమ్మా. అందుకే ఎవ్వరినీ నొప్పించకు, ప్రశాంతంగా ఉండు. నిన్ను మోసం చేయాలి అని అనుకునే వారికి నేను బుద్ధి చెప్తాను, ధైర్యంగా ఉండు. చివరిగా ఒక్క మాట, దేనినైతే నువ్వు చూసి భయపడి వెనకడుగు వేస్తావో అదే నిన్ను అనుక్షణం వెంటాడుతుంది. గుర్తించుకో తల్లి. అలా కాకుండా ఒక్కసారి ఎదురెళ్ళి చూడు, ఆ భయమే నిన్ను చూసి పారిపోతుందమ్మా. నీ బాబా చెప్పింది అర్థమైంది కదా? నీ వెనక మాట్లాడే మాటల గురించి నువ్వు పట్టించుకోకు. నీ మనసుకి నచ్చింది చెయ్యి, అంతా మంచే జరుగుతుంది. నీకు ఎప్పుడూ నేను తోడుగా ఉంటాను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఒకటి కాదండి ఎన్ని పాఠాలు చెప్పారో బాబాగారు మనకు ఈ గురు పౌర్ణమి రోజు. ఒక్కొక్క ఒక్కొక్క వాక్యం కూడా ఒక్కొక్క పాఠం లాంటిదండి. ఒకదానికి మరొకదానికి సంబంధం లేకుండా చెప్పారు బాబాగారు. ఎదుటి వాళ్ళతో ఎలా ఉండాలి, మనం ఎలా ప్రవర్తించాలి, వాళ్ళు మనతో ప్రవర్తించే విధానాన్ని బట్టి వాళ్ళని మనం ఎలా అర్థం చేసుకోవాలి, ఉదాహరణలతో సహా కళ్ళ కళ్ళకి కట్టినట్టు అన్నీ కూడా బాబాగారు ఈ సందేశంలో చెప్పారండి. ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు చెప్పినటువంటి ప్రతి మాటని మీ మనసులో ఉంచుకోండి. ఎవరితో అన్నా మాట్లాడేటప్పుడైనా, ఏదైనా పని చేసేటప్పుడైనా, ఎదుటి వాళ్ళ దగ్గర ఎలా ప్రవర్తించాలన్నప్పుడైనా సరే ఈ విషయాలన్నీ కూడా మీకు గుర్తుకు రావాలండి. ఈరోజు బాబాగారు చెప్పిన ఒక్కొక్క మాట ఒక్కొక్క సందేశం లాంటిదండి. మన జీవితాన్ని మార్చుకోగల సందేశం లాంటిది. అందుకే ప్రతి సందర్భంలో మనకు ఉపయోగపడే మాటలన్నీ కూడా ఈరోజు బాబాగారు ఈ గురు పౌర్ణమి రోజున మనకు ఒక సందేశం రూపంలో అందించారు. ఫ్రెండ్స్, ప్రతి ఒక్క మాటని మీ మనసులో నిలుపుకోండి. ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది. బాబాగారి ఆశీస్సులు ప్రతి బిడ్డ పైన పుష్కలంగా ఉంటాయండి. ఆ తండ్రి ఆశీస్సులతో ప్రతి ఒక్కరి జీవితం వారు కోరుకున్న విధంగా ఆనందంగా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.